ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక్క పర్యాయము దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. ప్రభునందు ప్రియులారా, గడిచిన సందేశములో దేవుడు మనకు తోడుగా ఉంటే కలిగే మేలులు ఏవి అని ఒక 7 విషయాలు మనం ధ్యానం చేశాం. దేవుడు మనకు తోడుగా ఉంటే మనం ఒంటరి వారము కాము అని, మనకేమీ తక్కువ కాదు అని, అంతకంతకు వర్ధిల్లుతాము అని, శ్రమల నుంచి విడిపించబడతాము అని, ఘనులైన వారికి కలిగే పేరు మనకు కలుగుతుంది అని, విజయాన్ని మనం స్వతంత్రించుకుంటాము అని, ఆశీర్వదించబడతాము అని మనం చూసాం. చాలా సంతోషాన్ని కలిగించే మాటలు. దేవుడు తోడుగా ఉంటే ఇన్ని దీవెనలు ఉన్నాయా అనిపించింది. ఇప్పుడు మనం ధ్యానం చేయబోయే అంశ భాగం ఏంటంటే, దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు? గడిచిన సందేశంలోనేమో దేవుడు తోడుగా ఉంటే ఏమేం మేళ్ళున్నాయో చూస్తూ 7 విషయాలు చూసి, బా ఎన్ని మేళ్ళున్నాయి, దేవుడు తోడుగా ఉంటే అభివృద్ధి చెందుతాము, ఆశీర్వదించబడతాము, శ్రమల నుంచి విడిపించబడతాం, ఘనమైన పేరు కలుగుతుంది, విజయము, ఆశీర్వాదం, ఒంటరి వారం కాదు, ఇలాగ ఇవన్నీ చూసి సంతోషించాం. అయితే ఇప్పుడు దేవుడు తోడుగా ఎవరికి ఉంటాడు? ఎలా ఉంటే దేవుడు తోడుగా ఉంటాడు? మనం ఎలాగ బ్రతికితే దేవుడు తోడుగా ఉంటాడు అన్న విషయాలను కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. రండి వాక్య భాగంలోనికి వెళ్దాం. సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 14వ వచనాన్ని ఒక్కసారి మనమంతా చదువుకుందామా? 14వ వచనం.
మరియు దావీదు సమస్త విషయములలో
మరియు దావీదు సమస్త విషయములలో
సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా
సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా,
యెహోవా అతనికి తోడుగా నుండెను.
చూసారా, యెహోవా అతనికి తోడుగా నుండెను. చాలు. దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు అంటే మంచి బుద్ధి కలిగి ప్రవర్తించే వారికి తోడుగా ఉంటాడు. ఎవరికంట? మంచి బుద్ధి కలిగి ప్రవర్తించాలి, ఆ బుద్ధికి తగినట్టుగా.
ఊరికే నాకు మంచి బుద్ధి ఉంది, నాకు మంచి బుద్ధి ఉంది అంటే నీకు మంచి బుద్ధి ఉందో ముంచే బుద్ధి ఉందో నీ ప్రవర్తన తెలియజేస్తుంది కదా. ప్రవర్తనే ఒక మనిషి యొక్క గుణగణాలను బయట పెట్టేది. అందుకే ఇక్కడ మనం చూస్తే దావీదు అట మంచి బుద్ధి, అదే సుబుద్ధి అనగా మంచి బుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి ఏమయ్యాడట? తోడుగా ఉన్నాడట. ఏంటి అతనుకున్న మంచి బుద్ధి యొక్క లక్షణం అని మనం చూస్తే పైవచనంలో రాయబడింది 13లో, అతడు సహస్రాధిపతిగా ఉన్నప్పుడు తన జనులకు ముందు వచ్చుచూ పోవుచూ ఉన్నాడు. తన జనులకు ఎలాగొస్తున్నాడంట? ముందు వస్తూ పోతున్నాడు. చర్చికి ముందు వచ్చిపోవడం కాదు. సమస్య ఏదైనా ఇప్పుడు దాన్ని ఎదుర్కొనేది ముందు ఎవరు? దావీదే. ఇప్పుడు ఒక బాణము శత్రు వేస్తున్నాడు, ముందు ఉన్నవాడికే తగులుతుంది కానీ వెనుకున్న వానికి తగలదు కదా. ఈయన సహస్రాధిపతిగా ఉన్నప్పుడు ముందు వరుసలో ఉంటున్నాడు, జనులకు ధైర్యాన్ని చెబుతూ ఉన్నాడు, జనులకు ప్రోత్సాహకరంగా ఉన్నాడు. అందుకే మీరు తర్వాత వచనంలో చూస్తే 15లో, దావీదు మిగులా సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూసి మరి అధికముగా అతనికి ఏమయ్యాడు? అది మీకు ఎవరైనా భయపడాలంటే మీ నోరు పెద్దదని భయపడకూడదు, మీ నోరు పెద్దదని భయపడకూడదు, లేదా మీకు చాలా బంధు బలగం ఉందని భయపడకూడదు. బంధు బలగం ఉందని మీకు ఎప్పుడు భయపడాలంటే మీ మంచితనాన్ని బట్టి భయపడాలి. వాళ్ళని ఏమన్నంటే దేవుడు ఓడ్చర్రా, వాళ్ళు ఏం కీడు చేయలే, ఏం తప్పు చేయలే, అన్యాయంగా వాళ్ళ మీదకి వెళ్ళామనుకోండి దేవుడు కొడతాడు అనే భయము మీకు బంధు బలగం, డబ్బు బలం, ఏ బలం అవసరంలే. ఇంకా మీ మంచి ప్రవర్తన అది. మీలో మంచి బుద్ధి ఉందనుకోండి, మీరెవ్వరికి కీడు చేయాల్సిన అవసరం లేదు. కానీ మీకెవరైనా కీడు చేయాలనుకుంటే ఏమవుతారు వాళ్ళు? భయపడతారు. కొన్నిసార్లు మనం అనుకుంటాం, అన్నా మీరు చెప్పేది నిజమే, మేం కాదనం, కానీ ఏం చెప్పమంటారు, మేము ఎవరికి ఏ కీడు చేయకపోయినా మమ్మల్ని భయపెడుతున్నారన్న చాలామంది అంటారా? ఒక చక్కటి మాట అపోస్తుడైన పేతురు గారు మాట్లాడారు. మీరు కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట బహు మంచిది. ఎందుకు మంచిది? ఆయన చెప్పిన మాట ఎందుకు మంచిది? ఇదేంటండి, నేనేం కీడు చేయకపోయినా నాకు కీడు కలిగితే సంతోషపడమంటావేంటి ప్రభువా, అదెట్లా సాధ్యం అని అంటే దేవుడు అన్నాడు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9-10 వచనాల్లో మాట్లాడుతూ, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంట కోస్తాడు. లోకంలో ఒక నానుడు ఉంది కదా, తన్నేవాడు ఉంటే తల తన్నేవాడు కూడా ఒకడు ఉంటాడంట. అవును ప్రియులారా, ఒకరిని మనం బాధించడం తేలికే, కానీ మనల్ని కూడా బాధించే వాళ్ళని దేవుడు అనుమతిస్తాడు. అప్పుడు చాలా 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 బాధకు గురి కావాల్సి వస్తుంది. అందుకే దేవుడు చెప్పిన మాటను మనం చూస్తే దావీదును ఎంత బాధించాడండి సౌలు. ఒక్కచోట ఉండనిచ్చాడా? ఒక్కచోట ఉండనిచ్చాడా? తనకున్న అధికారాన్ని దుర్వినియోగపరుస్తూ నిత్యము దావీదును తరమడమే పనిగా పెట్టుకున్నాడు. కానీ మీరు గమనించి చూడండి, చివరికి ఎలాంటి చావు చచ్చాడు చూడండి. అప్పుడప్పుడు మనం అంటాం చూడండి, కుక్క చావు చచ్చారా బాబు అని. సౌలు మరణం బహు బాధకరం ప్రియులారా. అందుకే మీరు సమూయేలు 2వ గ్రంథం 1వ అధ్యాయం చదివితే, 2వ అధ్యాయం కూడా చదువుతూ వస్తే దావీదు ఒక గీతమెత్తి పాట పాడతాడు. చూస్తారా మాట ఒకసారి? ఒక గీతమెత్తి పాడతాడు చూడండి. అంటే సౌలు యోనాతాను ఇద్దరు చనిపోయారని 1వ అధ్యాయంలో 19 వచనాన్ని చూద్దామా? సమూయేలు 2వ గ్రంథం 1వ అధ్యాయము 19 వచనాన్ని చూద్దాం.
ఇశ్రాయేలు నీకు భూషణమును మగువారు నీ ఉన్నత స్థలము మీద హతులైరి.
ఇశ్రాయేలు నీకు భూషణమగువారు నీ ఉన్నత స్థలముల మీద హతులైరి, అహహా బలాఢ్యులు పడిపోయిరి.
అహహా, బలాఢ్యులు పడిపోయిరి.
అలాగే మీరు అవన్నీ చదువుకుంటూ వస్తే చివరికి వచ్చేసరికి 26వ వచనంలో అంటాడు, నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి, నీ నిమిత్తము నేను బహుశోకమునందుచున్నాను, నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటే కూడా అది అధికమైనది అని అంటాడు.
నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి. నీ నిమిత్తం నేను బహుశోకం నొందుచున్నాను. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది. స్త్రీలు చూపు ప్రేమ కంటేను అది అధికమైనది.
అలాగే మాట్లాడుతూ నీ బదులు నేను చచ్చిపోయినా బాగుండునే అనే బాధను వ్యక్తం చేశాడండి. ఏంటి పరిస్థితి? అలాంటి మరణానికి కారణం ఏంటి అంటే మీరు గమనించండి ప్రియులారా, మరణానికి ముందుగా, అలాంటి పరిస్థితి రాకముందుగా ఎదురొడ్డి నిలబడేటటువంటి బుద్ధి కలిగిన, సుబుద్ధి కలిగిన, జనులకు ముందు వెనక నడిచేటటువంటి దావీదును సౌలు కోల్పోవడం తను చేసిన పెద్ద తప్పు, చాలా పెద్ద తప్పు. అక్కడ మనం చూసాం, మొదటి సమూయేలు 18వ అధ్యాయము 13, 14, 15 వచనాలు చూస్తున్నప్పుడు సహస్రాధిపతిగా చేశాడు. వీడిని ముందు పెడితే ఆ బాణం ఏదో వీడి మీద పడి వీడు చేస్తాడులే అని అనుకున్నాడు సౌలు. కానీ జనులకు ముందు వెనక నడుస్తూ చాలా జ్ఞానంగా నడుచుకుంటూ వచ్చాడు. అలాంటి జ్ఞానము కలిగిన వాడు సౌలు దగ్గర ఉన్నట్లయితే సౌలుకొచ్చే మరణాన్ని దావీదు అడ్డుకునేవాడు. అవును ప్రియులారా, సుబుద్ధి కలిగిన వారు మంచి ప్రవర్తనతో ఉంటే దేవుడు వారికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు.
ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. బుద్ధిని కోల్పోయాడు సౌలు. తండ్రిని తప్పించుకోలేక తండ్రి వెనకబడితే నడిచిన అమాయకుడుగా ఉన్న యోనాతాను కూడా చనిపోవలసి వచ్చింది. దేవుని ప్రియబిడ్డలారా, ఈ సమయమందు నా ప్రియ ప్రభులు వారు మాట్లాడుతున్న విలువైన మాట ఏది అనగా, మీకు దేవుడు, నాకు, మనకు దేవుడు తోడుగా ఉండాలంటే చెప్పండి, మన బుద్ధి సుబుద్ధి కలిగిందిగా, ఆ బుద్ధికి తగినట్టుగా ప్రవర్తించేదిగా ఉండాలి. ఓకే, రెండో విషయానికి వద్దాం. రాజులు మొదటి గ్రంథము 11వ అధ్యాయము. ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడో 11:38 వచనాన్ని చూద్దాం.
నేను నీకు ఆజ్ఞాపించినదంతయు
నేను నీకు ఆజ్ఞాపించినదంతయు విని, నీవు విని నా మార్గములను అనుసరించి నడుచుచు, నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు, నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొని నెడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును శాశ్వతముగా నేను స్థిరపరిచినట్లు నిన్నును స్థిరపరిచి ఇశ్రాయేలు వారిని నీకు చాలు.
నీవు విని నా మార్గములను అనుసరించి నడుచుచు, నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు, నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును శాశ్వతంగా నేను స్థిరపరిచినట్లు నిన్నును స్థిరపరిచి ఇశ్రాయేలు వారిని నీకు అప్పగించెదను.
ప్రియులారా, ఎవరితో మాట్లాడాడు ఈ మాట? యెరోబాము అనబడే వ్యక్తితో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు తెలుసా? ఇదిగో నీ రాజ్యాన్ని నేను స్థిరపరుస్తాను. యెరోబాము ఎవరో తెలుసా? సొలొమోను దగ్గర పని చేసేవాడు. పని చేసేవాడు రాజు అయ్యాడు. చూడండి ఎట్లుందో. పని చేసేవానికి 10 గోత్రాలు వచ్చాయి. తన కడుపున పుట్టిన రెహబాముకేమో 2 గోత్రాలు ఇచ్చాడు దేవుడు దావీదును బట్టి. ఏంటి అలా కారణం? ఒకటే కారణం, దేవుని దృష్టికి అనుకూలమైనది చేస్తే దేవుడు తోడుగా ఉంటాడు. యెరోబాము ఏం చేశాడు? దేవుని దృష్టికి అనుకూలమైనది. దేవుని ప్రియబిడ్డలారా, మన ముందు ఎంతటోరైనా ఉండేవండి, ఎంతటోడైనా ఉండనివ్వండి. అరే ఈ ఉద్యోగంలో నాకు రాదు ప్రమోషన్, వాడికి వస్తుందని నువ్వు అనుకోవచ్చు. కానీ నీ దేవుని దృష్టికి నువ్వు అనుకూలంగా ఉంటే, నీ దేవుని దృష్టికి నువ్వు మెచ్చుకునే వ్యక్తిగా ఉంటే, నీ ముందు 10 మంది నిలబన్నా సరే ఆ 9-10 మందిని కూడా పక్కకు నెట్టివేసి వెనకున్న నిన్ను ముందు పెట్టుటకు సామర్థ్యము కలిగిన వాడు. అది ప్రియులారా గుర్తుపెట్టుకోండి, దేవుడు మాట్లాడుతున్నటువంటి అత్యంత విలువైన మాట, చాలా శ్రేష్టమైన మాట. దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడంటే దేవుని దృష్టికి ఏం చేయాలట? అనుకూలమైనవి, అంటే ఇష్టమైనవి, దేవుడు మెచ్చుకునేవి. కానీ మీరు గమనిస్తే యెరోబాము కొంతకాలం దేవుని దృష్టికి అనుకూలంగానే ఉన్నాడు.
కానీ జనులు ఆరాధన చేయడానికి యెరూషలేముకు వెళ్ళవలసి వచ్చినప్పుడు యెరోబాముకి ఏం భయం పెట్టుకుందంటే, ఓయమ్మ వీళ్ళందరూ యెరూషలేముకు పోయి వస్తా పోయి వస్తా పోయి వస్తా ఉండి మరలా రెహబాముకే దాసులైపోతారేమో, నాకు అధికారం ఉండదే అని గ్రహించి రెండు బొమ్మలను చేసి దూడలు చేసి పెట్టి, ఇవే ఇంక మీరు యెరూషలేముకి వెళ్ళొద్దు, ఇక్కడే ఆరాధన చేయండి అన్నాడు. దాని ఫలితం యెరోబామును దేవుడు కొట్టివేశాడు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని సన్నిధానానికి రాకుండా నిన్ను అడ్డగించేది ఏదైనా సరే ఒకరోజు ఏమవుతుంది? కొట్టివేయబడుతుంది. అది నీ ఉద్యోగం కావచ్చు, నీ పని కావచ్చు, నీ చదువు కావచ్చు, నీ వ్యాపారం కావచ్చు, దేవుని పనిని పాడు చేసేది ఏదైనా కావచ్చు. అది నువ్వు ముందు పెట్టుకొని దేవుని వెనకల పెట్టావనుకో, దేవుడు దాన్ని బట్టి నిన్నేం చేస్తాడు? తీసివేస్తాడు. యెరోబామును అలాగే తొలగించేశాడు దేవుడు. ఆరాధన సమయానికి నువ్వు ఆరాధనకు వెళ్ళాలి, కానీ ఆరాధనలో ఉండవలసిన నువ్వు దూడలు విగ్రహాలను పెట్టుకుని మొక్కడం ఏంటి? అంటే ఆరాధన ఇక్కడ జరుగుతుంటే నువ్వు ఎక్కడో పనిలో ఉంటే ఏదో ఒకరోజు నువ్వు చిక్కుకుంటావు చిక్కుల్లో. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుడు తోడుగా ఉండాలి అంటే సుబుద్ధి కలిగి ప్రవర్తించాలి. రెండవది, దేవుడు తోడుగా ఉండాలి అంటే చెప్పండి, దేవుని దృష్టికి అనుకూలమైనది చేయాలి, ఇష్టమైనది చేయాలి. దేవా, ఇది నీ దృష్టికి ఇష్టమా? నేను ఇదే చేస్తా. నీ దృష్టికి కష్టమైంది నేనేం చేయను ప్రభు. ఇది నీకు ఇష్టమైతే నేను అదే చేస్తా. నిన్ను ఆరాధించుట నీకు ఇష్టమన్నావు, నేను అదే చేస్తా. ఏం చెప్పాడు? 16వ కీర్తనకి వెళ్తే, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అన్నాడు. మరి భక్తులు ఇష్టులైతే నువ్వు భక్తురాలుగా భక్తుడుగా ఉండి దేవుణ్ణి ఆరాధించవలసిన వ్యక్తివి ఎక్కడుంటున్నావు నువ్వు? అలనాడు ఆదామును దేవుడు అడిగాడు, ఆదాము ఎక్కడున్నావు అని అడిగాడు. దేవునికి తెలీదా ఎక్కడున్నది? చెప్పండి, మీరు చెప్పండి, దేవునికి తెలుసా తెలీదా? అవ్వ ఎక్కడున్నావు అని అడిగాడు. అవ్వ ఎక్కడున్నది తెలియనంత అమాయకుడా దేవుడు? అంటే ఎక్కడ ఉండాల్సిన నువ్వు ఎక్కడున్నావు? నా బిడ్డగా నా ఎదురుకొచ్చి ఆనందించేటటువంటి నువ్వు ఇప్పుడు ఎక్కడ దాంకున్నావు? దాంకునే పరిస్థితి ఎందుకు వచ్చింది నీకు? నువ్వు చేసిన తప్పు నువ్వు దాక్కోవడానికి కారణమైంది. దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని సన్నిధానానికి రామో ముఖం చూపించలేని చూడండి. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు నీకు తోడుగా ఉండాలంటే చెప్పండి, దేవుని దృష్టికి అనుకూలమైంది చేయాలి నువ్వు. అదే గడిచిన కాలం చాలు, ఇంకా ఇది శ్రేష్టమైనది అని మనం ఎంచుకోవాలి. మూడో విషయానికి వద్దామా? దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడో సామెతల గ్రంథానికి వెళ్దాం ఒకసారి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 32వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 32వ వచనాన్ని చూస్తూ ఉన్నాం.
కుటిలవర్తనుడు యెహోవాకు అసహ్యుడు,
కుటిల వర్ధనుడు యెహోవాకు అసహ్యుడు.
యథార్థవంతులకు
చూడండి, యథార్థవంతులకు.
ఆయన తోడుగా నుండును.
బా మూడో విషయం ప్రియులారా, దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు అంటే మొదటి సుబుద్ధి కలిగి ప్రవర్తించిన వానికి, రెండవది దేవుని దృష్టికి అనుకూలముగా ప్రవర్తించిన వానికి, మూడవది దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడట? యథార్థవంతులకు. యథార్థవంతులు ఎట్లుంటారు చెప్పండి? ఎర్రగా ఉంటారా, నల్లగా ఉంటారా, తెల్లగా ఉంటారా? యథార్థవంతులు నువ్వు చేసింది తప్పు అని నాతాను చెబితే, ఏ చూసినావు నువ్వు పెద్ద అంత కరెక్ట్గా చెప్తానావే, ఎవరో చేసిన దానికి నా మీద వేస్తానవే అని అనొచ్చు. కానీ దావీదు ఏమంటున్నాడు? 12వ అధ్యాయం 13వ వచనం 2వ సమూయేలు గ్రంథములో, నేను తప్పు చేశాను, నేను పొరపాటు చేశాను అని ఏమన్నాడు? ఒప్పుకున్నాడు. ఈరోజు తప్పు చేస్తాం, ఆ తప్పును దేవుని సేవకుడు గద్దించాడు అనుకోండి, 10 మంది గుంపై మాడుకుంటాం, మన గురించి మాట్లాడాడు రోయ్, ఎట్లా తెలిసిందో తెలిసింది రోయ్, పలానోళ్ళు ఉప్పందించింటారు రోయ్. సరే ఉప్పందించారో పప్పందించారో అటు పక్కన పెడదాం, కాంది చేయంది ఏమన్నా అన్నారా అని అంటాడు. ఏం జరిగిందో అది మాట్లాడింటాడు. ఏం జరిగిందో అది మాట్లాడినప్పుడు ఛా, ఇలాగ చేయడం మనం చేసిన తప్పు, మనం చేసిన తప్పు ఇంకోసారి చేయకూడదని దేవుడి సేవకుడు చెబితే మనం ఆ ప్రకారంగా నడుచుకోవాలి. కానీ దానికి మళ్ళా గుంపయ్యి కౌంటర్లేసి ఆ వాక్యానికి భిన్నంగా ఆలోచన చేసి శాపాన్ని తెచ్చుకోకూడదు అని అనుకోవడం యథార్థవంతుని యొక్క లక్షణం. కానీ మనం ఏం చేస్తాం? తప్పు పాడామమ్మా పాట అంటే ఆయనకు నచ్చదు నేను పాడితే. ప్రార్థన అట్లా కాకుండా ఇట్లా చేస్తే దేవుడు క్రమాన్ని ఏర్పరచుకున్నట్లు ఉంటుంది అని అంటే ఎట్ట చేస్తే ఏముంది అబ్బా, అన్నీ మన ఇష్టానుసారంగా. అంటే మనం ఏం చేసినా రైట్ చేయాలి అని అనుకుంటాం మనం. సో మనం తప్పును కూడా రైట్ చేయాలనుకోవడం తప్పు. నిజమైనటువంటి యథార్థవంతుడు నన్ను కరెక్ట్ చేయి అని చెప్పాలి. అందుకే కదా బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు కీర్తనాకారుడు అన్నాడు, నేను చేసే తప్పును నాకు తెలియచేయడం అనేటటువంటిది, లేదా నా పాపాన్ని గద్దించడం అనేది నాకు అభిషేకము చేసినంతతో సమానము అన్నాడు. అవునా? నీతిమంతులు నన్ను కొట్టుట తైలాభిషేకం అన్నాడు. నాకు కొట్టుటంటే గద్దించుట అని, తప్పును తప్పు అని చెప్పడం అంటే నా మీద తైలం పోసిన అభిషేకించినంత గొప్ప అని అర్థం.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుడు అంటున్నాడు, యథార్థవంతులకు దేవుడు ఏమై ఉంటాడట? తోడుగా. కొంతకాలం అలాగ ఆపచ్చు. యోబు కొంతకాలం ఉండు, స్నేహితులు వచ్చి మాట్లాడారు, భార్య వచ్చి మాట్లాడింది, బంధువులు వచ్చి మాట్లాడారు, చూద్దాం నీ బుద్ధి ఏందో అని కొంత ఆయన ఊరుకున్నాడు. తన యథార్థత విషయంలో ఎక్కడ కూడా లోపం లేదు. యోబు అంటాడు, చావనైనా చేస్తాను కానీ యథార్థతను నేను కోల్పోను అంటాడు. కొన్నిసార్లు నాకు కూడా ప్రభునందు ప్రియులారా, ఇట్ట చెప్పకపోతే బాగుంటుందేమో వాక్యం అనే సలహాలు వస్తూ ఉంటాయి. అలాగన్నావు, ఇలాగన్నావు, సూటిగా అన్నావు, ఘాటుగా అన్నావు అని. నేను కూర్చుంటా, మళ్ళీ ప్రార్థనలో కూర్చుంటా, నిజమే కదా ప్రభువా, ఎందుకు ప్రభువా నాతో పరిశుద్ధాత్ముడు అట్లా మాట్లాడిస్తున్నాడు, అది కరెక్ట్ కాదు కదా. యథార్థంగానంటే నువ్వు తప్పనంటే చెప్పు, నేను కొడతా ముందు. వాళ్ళ కోపం అట్లా పక్కన పెట్టి నేను కొడతా, నువ్వు తప్పు మాట్లాడితే ఆ తప్పునే కదా తప్పు అని చెప్పావు, సరే సరి చేసుకుంటే వాళ్ళు దీవించబడతారు, నువ్వేం బాధపడగాకు అని అంటే అయినా వద్దులే ప్రభు అని అడుగుతుంటాను నేను. కానీ ప్రభువు చెప్తాడు, నేను చెప్పమనింది చెప్పు. ఎందుకు అలాగే చెప్పమంటున్నావు ప్రభు అంటే, నా వాక్యం చూడు, ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 9-10 వచనాలకు వెళ్తున్నప్పుడు, గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగపట్టుదురు, యథార్థముగా మాటలాడు వారిని ఏం చేస్తారు? అసహించుకుంటారు. కనపడరు కానివ్వండి, మీరు మహా చమత్కారాలు సుమి, నా మీద చాలా అసహ్యం ఉంటుంది మీకు. కాకపోతే పైకి మాత్రం రాన్నవును అవుతారు మీరు. ఆ రోజే గద్దించింటానా, హెచ్చరించింటానా, కరెక్ట్గా కళ్ళలో సూటిగా చూసి వందనాలను కూడా చెప్పలేరు. తక్కన అదరబదరా అని పక్క తిప్పింటారు. తిప్పిన తర్వాత నేను ఒకవేళ ఎదురుగా వచ్చినా రాన్నవ్వు నవ్వింటారు. నాకు తెలుసు అది నిజమైన నవ్వా రాన్నవ్వా అని. అయితే నేను అనుకుంటా, ఉన్నీలే ప్రభువా, నువ్వు చెప్పమన్నావు, అంత మాత్రమే కాకుండా నీ వాక్యం చెప్తుంది అసహించుకుంటారు యథార్థంగా మాట్లాడితేని, మరి నువ్వు చెప్పినాక అసహించుకోకుండా హత్తుకుంటారా, సరేలే అని వెళ్ళిపోతూ ఉండాల్సిందే. ఇంకా చివరిగా ఒక మాట చూసి ముగిద్దామా? ప్రకటన గ్రంథం చివరి పేజీకి రండి, 22వ అధ్యాయము 21వ వచనాన్ని. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనాన్ని చూద్దాం.
ప్రభువైన యేసు కృప
ప్రభువైన యేసు కృప
పరిశుద్ధులకు తోడై ఉండునుగాక.
పరిశుద్ధులకు తోడై ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్. చాలా ప్రియులారా, దేవుడు ఎవరికి తోడై ఉంటాడట? పరిశుద్ధులకు. పరిశుద్ధులకు.
ఎవరండి పరిశుద్ధులు? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, తాము పాపులమని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్సును మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మమును పొంది ప్రతి ఆదివారమున ఆయన శరీర రక్తములను పానీయము చేస్తూ దినదినము తమ హృదయపు స్థితిని సరిచేసుకుంటూ పాపమును విడిచిపెట్టి ప్రభువుకు సాక్షిగా బ్రతుకుతూ పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 13-14 వచనంలో చెప్పబడిన రీతిగా, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అన్న రీతిగా ఆయన పరిశుద్ధతను మనము కొనసాగించు వారమే పరిశుద్ధులము. అలాంటి పరిశుద్ధులకు దేవుడు ఏమై ఉంటాడట? తోడై ఉంటాడట ప్రియులారా, తోడై ఉంటాడు. మన వస్త్రాలు పరిశుద్ధమైనవే. మంచి బట్టలు కట్టుకుంటారు కదండి మీరు ప్రార్థనకు వచ్చేటప్పుడు. బాగా ఐరన్ లేకపోతే కట్టుకోలేరు. మంచి వస్త్రాలు వేసుకుంటారు, మంచి సోపు వాడతారు, తలకు మంచి షాంపు వాడతారు, దేహానికి మంచి వస్త్రాన్ని కట్టుకుంటారు. మరి హృదయ పరిస్థితి ఏంటి? పైకన్నీ చక్కగా ఉన్నాం, హృదయంలో పరిశుద్ధత ఉందా? అంతరంగంలో కుళ్ళు కుతంత్రాలు ఏం లేవా? ఎవరన్నా ముంచేటి ముంచేటి ఏం లేవా? ఒకసారి ఆలోచన చేయండి. ప్రార్థన ప్రార్థనే, పాపం పాపమేనంటే గడిచిన దినాల్లో ఒక మాట చెప్పాను, పాపానికి శిక్ష పడుకోకుండా దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. అందుకే ఈరోజు దేవుని ప్రియబిడ్డలముగా పరిశుద్ధంగా జీవించడానికి మనల్ని మనం సమాయత్తపరుచుకుందాం. దేవా, నువ్వు తోడుగా ఉండాలి అంటే నాలో ఉన్న అపవిత్రత, అసహ్యత తీసివేయండి. ప్రతిరోజు టిఫిన్ తిన్న తర్వాత, మధ్యాహ్నం భోంచేసిన తర్వాత, సాయంత్రం భోంచేయక ముందుగా ఒకసారి ఉదయం టీ, మధ్యాహ్నం టీ పాత్రలన్నీ బయట వేసుకొని శుభ్రపరిచి మళ్ళా ఎత్తిపెట్టేసుకుంటాం. ప్రతిరోజు ప్రొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఆ యొక్క పాత్రలను శుభ్రపరచుకుంటున్నాం. కానీ ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలంలో మన మాటలల్లో, చూపులల్లో, క్రియలల్లో, తలంపులల్లో, నడకలో, పడకలో దొర్లుతున్న అపవిత్రత నుంచి శుభ్రపరచుకోవడం కాదా పరిశుద్ధత? నీతి క్రియలు ఏమైనా ఉంటే అవి మురికి బట్టతో సమానం అన్నాడు. కాబట్టి సరిచేయబడదాం, పరిశుద్ధంగా ఉందాం. నాలుగు విషయాలు చూసాం. దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడంటే సుబుద్ధి కలిగి ప్రవర్తించు వారికి. రెండవది, దేవుని దృష్టికి అనుకూలమైనది చేస్తే.
మూడవది యథార్థంగా బ్రతికితే, నాలుగవది పరిశుద్ధంగా జీవిస్తే. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా నాకు నువ్వు తోడుగా ఉండాలంటే లక్షణాలు ఉండాలి. నువ్వు నాకు తోడుగా ఉంటే ఎన్ని దీవెనలు ఉన్నాయో గడిచిన సందేశంలో చూశాను. కాబట్టి ఇటు స్థితిలో నేను ఉండడానికి కృపనివ్వండి అని ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రార్థన ఆలకించి దేవుడు మేలు చేస్తాడు. మహాగణుడవైన దేవా, మహోన్నతుడవైన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దేవా, మీరు తోడై ఉంటే మాకు కలిగే మేలులేంటో గడిచిన సందేశములో, మీరు ఎవరికి తోడుగా ఉంటారో నేటి దిన సందేశములో సూటిగా తేటగా మా ఆత్మీయ క్షేమము నిమిత్తమై మీరు మాట్లాడిన విలువైన మాటల కొరకు స్తోత్రాలు తండ్రి. నీ మాటలు విన్నాం. మీ తోడు ఉంటే ఎండిన భూమిని సైతం, ఎడారిని సైతం నీటి మడుగులుగా చేయగలిగిన దేవుడవు, ఎండిన భూమి మీద పచ్చిక మొలిపించగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడవు. కాబట్టి తండ్రి, అలనాడు మోషే కోరుకున్నట్లుగా నీ సన్నిధి నాకు తోడుగా రాని ఎడల, మాకు రాని ఎడల మమ్మల్ని తోడుకొని వెళ్ళొద్దు అన్నట్లుగా రాబోయే దినాలన్నీ కూడా తండ్రి మీ సన్నిధి, మీ తోడు, నీడ, కాపుదల ఈ వాక్యమినే మా ప్రియులకు వారి కుటుంబములకు నిండారులుగా మీరు దయచేయండి తండ్రి. నిండారులుగా మీరు దయచేయండి. మీరు తోడుంటే ప్రతి ప్రయాణము నాయన మాకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి మీ తోడును మా ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.